రాజు ఓకే, నువ్వు అన్నట్టు నీకు రాజుని ఇచ్చేస్తా, రాజు వస్తే నీ పరిస్థితి ఇది, రాజు వస్తే నీ పరిస్థితి, నీ పిల్లల పరిస్థితి ఇది. దేవుడికి నీకు పూర్తి స్వేచ్ఛనిచ్చి స్వాతంత్రాన్ని ఇచ్చి నీకు నచ్చిన విధంగా జీవించు అని చెప్పి విడిచిపెడితే నువ్వు చేస్తున్నదేంటి? మమ్మల్ని ఏలడానికి, మమ్మల్ని ఎక్కి తొక్కి నార తీయడానికి ఒకడు రావాలి, ఒకడు కావాలి అని అడుగుతున్నాడు. నీతి లేని జనం, నీతి లేని జాతి, మానవ జాతి. దేవుడే ముందుండి నడిపించి గెలిపించి అక్కడ ఐగుప్తు నుంచి విడిపించి కనాను దేశమునకు రప్పించినటువంటి గొప్ప దేవుని కలిగిన ఇజ్రాయెల్ జనం ఏమడుగుతున్నారు ఈ రోజున? మాకు రాజు కావాలి అంటున్నారు. రాజు ఎందుకు? ఎక్కి తొక్కి నార తీయడానికే? ఆ? ఇది అర్థం కాల జనాలకి, ఇది అర్థం కాల ఇజ్రాయెల్ ప్రజలకి.